నమస్తే, పిఎస్ఆర్ఓ టెన్ కి స్వాగతం. వివరాల్లోకి వెళితే ఎన్టీఆర్ జిల్లా తిరువూరు గంపలగూడెం మండలం వినగడప కట్టలేరు బ్రిడ్జిపై తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు శుభవార్త చెప్పారు. ఈ సందర్భంగా బ్రిడ్జి నిర్మాణం కోసం ముప్పై కోట్ల నిధులు మంజూరు కేటాయించినట్లు వెల్లడించారు. రెండు నెలల్లో టెండర్లు ప్రక్రియ పూర్తి చేస్తామని అన్నారు. సెప్టెంబర్ నెలలో పనులు ప్రారంభించి జూన్లో పూర్తి చేస్తామని వెల్లడించారు.
గత సంవత్సరం నవంబర్ పదహారో తారీఖున నేను తిరువూరు శాసనసభ్యునిగా అసెంబ్లీలో జీరో అవర్లో ఈ వినగడప కట్టలేరు హై లెవెల్ బ్రిడ్జి ప్రస్తావన చేసిన విషయం, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు వినగడప దగ్గర కట్టలేరు మీద హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం కోసం ముప్పై కోట్లకు పరిపాలనాపరమైన అనుమతుల్ని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఇది ఇప్పుడు ఆర్థిక శాఖలో ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం వెళ్ళింది. అతి త్వరలోనే ఈ ప్రక్రియ కూడా పూర్తయి టెండర్లు కూడా దాదాపు ఒక నలభై ఐదు రోజుల నుండి అరవై రోజుల్లో టెండర్లకు కూడా వస్తుందని భావిస్తున్నాను. కాబట్టి ఈ ఇప్పుడు జూలై నుంచి లెక్కేస్తే ఆగస్టు, సెప్టెంబరు, సెప్టెంబర్ చివరికల్లా ఈ టెండర్ల ప్రక్రియ కూడా ప్రారంభమైతే ఆ తర్వాత అక్టోబర్, నవంబర్లో బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభమైతే వచ్చే వేసవికాలం పూర్తయ్యే సమయానికి బ్రిడ్జి కూడా పూర్తయి ఉపయోగంలోకి వస్తుందన్న ఆశాభావంతో ఉన్నాం.